ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డిపై కోరుట్ల M L A doctor Sanjay hot comments చేశారు. ప్రభుత్వం నుంచి ప్రాణహాని బెదిరింపులు, పార్టీ మారాలంటూ ఒత్తిళ్లు రావడంతోనే ఆయన పార్టీ మారినట్టు తెలిపారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సంజయ్ మీడియాతో మాట్లాడారు. అబద్ధాల పునాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. మైకు పట్టుకుంటే కాంగ్రెస్ నాయకులకు పూనకం వస్తుందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పాలనలో రైతు బంధు గోవిందా, కళ్యాణలక్ష్మి గోవిందా, చివరికి బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన పథకాలన్నీ గోవిందా అన్నారు. రైతులకు లక్షన్నర రుణమాఫీ ఇప్పటి వరకు యాభై శాతం పూర్తి కాలేదన్నారు. మంత్రి శ్రీధరబాబు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు తప్ప ఆ పార్టీలో ఎవరికి సబ్జెక్టు లేదని విమర్శించారు.
చేసినాము, ఐదు వేల ఇల్లులు కట్టినాము అక్కడ. సో ఎస్పీ ఆఫీస్ అయింది, రోడ్లు అయినాయి, అన్నీ అయినాయి అక్కడ. కరెంట్ వచ్చింది, ఇరవై నాలుగు గంటలు కరెంట్ అన్నీ అయినాయి. అయినా కూడా కలెక్టర్ ఆఫీస్ అయింది, ఎస్పీ ఆఫీస్ అన్నీ జరిగినాయి. అయినా కూడా ఒక నాయకుడు పోయినాడంటే ఏం దేనికోసం పోయినట్టు? ప్రజల పక్షాన పోయినరా, స్వప్రయోజనం కోసం పోయినరా అని మనం మనం ఆలోచన చేయాలి. ఇక మీకు అర్థమని చెప్పింది మీకు. సో మేము ఎవరిని కూడా ఏదో రిక్వెస్ట్ చేయట్లేదు. మొన్న కూడా ఆయన కృష్ణమోహన్ రెడ్డి అయిన మనిషి మేము అడగలేదు, ఆయనే వచ్చిండు, మేము మీతోనే ఉంటాం సార్ అని చెప్పేసి. మళ్ళీ మొత్తం గవర్నమెంట్ అంతా పోయి ఆయన ఇంట్లో కూర్చుంది. ఏం బెదిరించినారా అని ఆయనకు ఆల్రెడీ బెదిరింపులు కూడా వచ్చినాయని చెప్పి మాకు తెలిసిన సమాచారం. ఏదో నీకు నీ ప్రాణానికే హాని ఉందని బెదిరింపులు వచ్చినాయని కూడా విన్నాం మేము. సో సరే, అది వాళ్ళ అది వాళ్ళ విచక్షణకు వదిలేద్దాము, మనం వాళ్ళ గురించి ఎంటర్ అవ్వము. ఎవరిని కూడా మేము అడగట్లేదు. వాళ్ళే తిరిగి పని జరగట్లేదు చూస్తూ ఉన్నారు, ప్రజలు తిడతా ఉన్నారు. ప్రజలు తిడతా ఉంటే ఏం చేస్తారు, మళ్ళీ వస్తూ ఉన్నారు. సో అందుకొరకే మేము ఎవరిని కూడా రమ్మని చెప్పట్లేదు. డాక్టర్ సంజయ్ గారు వారి ఇష్టం, వారు వెళ్ళిపోయినారు, వారి ఇష్టం, ఎక్కడైనా ఉండొచ్చు. కానీ ప్రజలు మనల్ని గమనిస్తూ ఉన్నారు. ఏం ఏం కొత్తగా చేసినా ఏమీ చేయలే. కొత్త పెన్షన్ ఇచ్చినావా ఇయ్యలే, ఉన్న పెన్షన్ పెంచినావా పెంచలే, ఉన్నగా ఇంకేమైనా డెవలప్మెంట్ చేసినా కొత్తగా ఏమీ చేయలే. మున్సిపాలిటీలు ఉంది ఇప్పుడు, కొత్త డెవలప్మెంట్ ఒకటైనా వచ్చిందా? ఆ పాత ఫండ్లు ఏమని మేము అడుగుకుంటున్నాం. ఏది పాత శాంక్షన్లైనా తొందర చేయండి అని చెప్పి అడుగుతున్నాం మేము. ఎనిమిది నెలలు అయింది, ఒక రూపాయి వచ్చిందా మన మున్సిపాలిటీ? మెట్రో మున్సిపాలిటీ రాలేదు.